सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. Hindu Dharmakshetram కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలండి. ప్రతీ నెల కూడా మనకు మాస శివరాత్రి వస్తుంది. ప్రతి మాసంలోనూ కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశికి మాస శివరాత్రి అని పేరు. సంవత్సరానికి ఒకసారి మాఘమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి చతుర్దశిని మహాశివరాత్రి అంటారు. అది రేపే, అనగా 26వ తేదీ ఫిబ్రవరి. మన కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వ్రతం ఏ విధంగా చేయాలి, ఈ శివరాత్రి పండుగ ఏ విధంగా ఆచరించుకోవాలి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా శివరాత్రి అనేటటువంటి పదానికి అర్థమేమిటో చూడండి. శివప్రియా రాత్రి శివరాత్రి అన్నారు. శివప్రియ అంటే శివుడికి ఇష్టమైనటువంటి రాత్రి ఈ శివరాత్రి. అందువల్లనే శివరాత్రి నాడు మనం ఏం చేస్తామండి? జాగరణ చేస్తాం, పగలంతా ఉపవాసం చేస్తాం. అంటే శివుడికి ఇష్టమైనటువంటి రాత్రి మనం శివుణ్ణి పూజిస్తూ భజిస్తూ మనం గడిపితే బాగుంటుంది, కానీ శుభ్రంగా నిద్ర చేస్తే ఏం బాగుంటుందండి? అందుకనే శివరాత్రి నాడు జాగరణ అనేటటువంటి సాంప్రదాయం వచ్చింది. శివరాత్రి నాడు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి కర్మలేమిటి? మొట్టమొదట జాగరణ కంటే కూడా ముఖ్యమైనటువంటిది ఉపవాసం దృష్టిలో పెట్టుకోవాలి. తతస్తు మాఘ్యనంతరా చతుర్దశి శివరాత్రి తస్యాం ఉపవాస ప్రధానం అన్నారు. అంటే మహాశివరాత్రి నాడు ఉపవాసమే ముఖ్యము అని చెబుతూ ఉన్నారండి. న స్నానేన న వస్త్రేన న ధూపేన న చార్చయ తుష్యామి న తథా పుష్పైః యథా తత్రోపవాసతః. స్వయంగా శంకరుడే చెబుతూ ఉన్నాడు. స్నానం చేయడం వల్ల కావచ్చు, లేకపోతే బట్టలు సమర్పించడమో, లేకపోతే ధూపదీపాలు పూజలు ఇవన్నీ కాదు, పుష్పాలు ఇవన్నీ సరే, వాటన్నింటి వల్ల కూడా ఆయన సంతోషాన్ని ప్రకటిస్తాడు. కానీ మనం ఉపవాసం చేస్తే ఆయనకు కలిగినంత సంతోషం వేరే దేని వల్ల కలగదు అని మనకు అర్థమవుతూ ఉన్నదండి. కావున మహాశివరాత్రి నాడు ఉపవాసం చేయడము అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. అందరూ చేయలేకపోవచ్చు, ఎవ్వరు చేయగలిగితే వాళ్లే. బాలురు బాలబాలికలు వాళ్ళు ఉండలేరు, కావున చేయనక్కర్లేదు. వృద్ధులు ఉండలేరు, కావున చేయనక్కర్లేదు. గర్భిణీ స్త్రీలు చేయనక్కర్లేదు. కానీ మిగిలిన వారు చేయవచ్చు కదండి. శక్తి ఉన్నవారు తప్పక పూర్తి ఉపవాసం చేయండి. కొంతమంది పళ్ళు తీసుకొని ఉండొచ్చు, పాలు తీసుకొని ఉండొచ్చు. ఇంకా కష్టమైతే కనుక ఫలహారం అంటే కొంచెం అన్నం కాకుండా ఇతర చపాతీ కావచ్చు మొదలైనవి తీసుకోవచ్చు.
ఈ విధంగా ఏదో ఒక రకంగా పాక్షికంగానైనా సరే అన్నం తినకుండా ఉండి ఉపవాసం చేయండి. పూర్తి కటిక ఉపవాసం చేస్తే మంచినీళ్ళు తాగొచ్చు, పర్వాలేదు, పాలు కూడా తాగొచ్చు. ఆ విధంగా ఉపవాసం చేస్తే కనుక పరమశివుడికి అత్యంత ప్రీతికరము అని మనకు అర్థమవుతున్నదండి. తతో రాత్రౌ ప్రకర్తవ్యం శివప్రీణన తత్పరః ప్రహరే ప్రహరే స్నానం పూజాంచైవ విశేషతః. ఇందాక చెప్పుకున్నట్లుగా పగలంతా కూడా ఉపవాసం ఉంటామండి. అయితే శివరాత్రి నాడు ఉదయాన్నే నిద్ర లేవాలి. శివరాత్రి నాడు ఉదయాన్నే నిద్ర లేచి బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేచి చక్కగా సూర్యోదయానికంటే ముందు స్నానం చేసి మొట్టమొదట నిత్యకర్మలు, రోజు ఇంట్లో దీపం పెట్టడం మొదలైనవి ఉంటాయి చూసారా, సంధ్యావందనం ఉన్న వాళ్ళకి సంధ్యావందనం, ఇవన్నీ కూడా చేసుకున్న తరువాత శివరాత్రి వ్రతం చేసుకుంటాము అని సంకల్పం చేయాలండి. ఏమని? శివరాత్రి వ్రతం హ్యేతతో కరిష్యేహం మహాఫలం నిర్విఘ్నం కురు దేవాత్ర త్వత్ప్రసాదాత్ జగత్పతే. శివరాత్రి వ్రతం చేస్తూ ఉన్నాను నీ యొక్క అనుగ్రహం కోసం, మహాఫలాన్ని పొందడం కోసం, కావున నిర్విఘ్నంగా ఈ వ్రతం పూర్తయ్యేట్టుగా నువ్వే అనుగ్రహించు అని చెప్పేసి చతుర్దశ్యా నిరాహారో భూత్వా శంభోపరేహని. చతుర్దశి అంటే శివరాత్రి నాడు, చతుర్దశి నాడు నిరాహారిగా ఉంటాను, పూర్తిగా ఉపవాసం చేస్తాను, తరువాతి రోజు భోజనం చేస్తాను. పరేహని భోక్ష్యేహం అంటే ఎప్పుడు చేయాలండి? శివరాత్రి నాడు పూర్తి ఉపవాసం ఉండిపోవాలి, రాత్రి కూడా తినవద్దని చెప్పారు. తరువాతి రోజు ఉదయాన్నే తినచ్చు, అంటే చతుర్దశి ఘడియలు ఉండగానే తినమన్నారు. చతుర్దశి వెళ్ళిపోయిన తరువాత కాదు. ఏ విధంగా అయితే ఏకాదశి వ్రతం చేసినప్పుడు ఏకాదశి పూర్తిగా ఉపవాసం ఉండి ద్వాదశి ఘడియల్లో భోజనం చేస్తాను చూసారా, ఆ విధంగా ఇక్కడేం చెబుతున్నారు, చతుర్దశి నాడే శివరాత్రి, చతుర్దశి ఘడియల్లోనే భోజనం కూడా తరువాత రోజు ఉదయం చేసేయాలి అని చెబుతూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో తరువాత రోజు ఉదయానికి చతుర్దశి ఉండదు, అప్పుడు మాత్రం పర్వాలేదు అని, దోషం లేదు అని చెప్తున్నప్పటికీ ఈసారి చతుర్దశి మనకు తరువాత రోజు పగలు 10-11 వరకు కనిపిస్తూ ఉన్నది. కావున తరువాత రోజు ఉదయం 7, 7:30 ప్రాంతంలో చక్కగా భోజనం చేయవచ్చు, దానికే పారణ అని పేరు. ఈ విధంగా శివరాత్రి నాడు ఉపవాసం చేయాలండి. రాత్రి జాగరణ చాలా ముఖ్యం. మనం ఒక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలండి. మన యొక్క సనాతన ధర్మం సాంప్రదాయంలో ఉన్నటువంటి ఆచారాలన్నీ కూడా మనకు శరీరం మీద నియంత్రణ ఉండేట్టుగా పెట్టినటువంటివి. మనం ఉపవాసంతో ఉన్నామనుకోండి, ఆకలికి తట్టుకుని మనం ఉండగలగడము అనేటటువంటిది మనకు అలవాటు అవుతుంది. అంతేకాదండి, ఈ శరీరం రోజు ఏదోటి తింటూనే ఉంటుంది. అలా తింటూనే ఉన్నప్పుడు తినగా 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 ఏదో పని చేసి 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 మెషిన్ పాడైపోయినట్లుగా శరీరం కూడా రోజూ తినేవాళ్ళవి కొంతకాలానికి మూత్రపిండాలు పాడైపోతాయి. అందువల్ల ఉపవాసం నాడు కొంత మనం మూత్రపిండాలకు మొదలైనటువంటి వ్యవస్థలకు విశ్రాంతి ఇచ్చినట్టు అవుతుంది. తద్వారా కూడా మన ఆరోగ్యానికి మంచి జరుగుతుంది.
ఉపవాసం గురించి మీ అందరికీ తెలుసు. ఒక ఆయన జపాన్ శాస్త్రవేత్త అనుకుంటాను, ఉపవాసం మీద ఎంతో పరిశోధన చేశాడు. ఆటోఫగి అనే పేరు అనుకుంటాను. ఆ విధమైనటువంటి ఒక ప్రక్రియ మన శరీరంలో జరుగుతుందని ఉపవాసం నాడు, తద్వారా క్యాన్సర్ రాకుండా కూడా మనందరికీ కూడా మంచి శక్తి దేహానికి వస్తుంది అని కూడా ఆయన తేల్చాడండి. ఆ పరిశోధనకే ఆయన నోబెల్ బహుమతిని అందుకున్నాడండి. అంటే ఉపవాసం వల్ల శరీరంలో ఉన్నటువంటి క్యాన్సర్ కణాలు చచ్చిపోతాయి, శరీరంలో ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటి కణాలు చనిపోతాయి. తద్వారా మనకు క్యాన్సర్తో పాటుగా అనేక మహమ్మారి రోగాలు రాకుండా ఉపవాసం కాపాడుతుంది అని చెప్పేసి ఆయన చెప్పాడు. ఈ విధంగా కూడా మనకు ఉపవాసం ఉపయోగపడుతూ ఉన్నదండి. ఉపవాసం వల్ల శరీరం మీద నియంత్రణ, అంటే మనం ఆకలి వేసినా కూడా తట్టుకోవడము చాలా ముఖ్యమండి ఇది. కావున ఉపవాసం మనం తప్పక చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చెబుతూ ఉన్నారండి స్కాంద పురాణంలో, ఉపవాస ప్రభావేణ బలాదపి చ జాగరాత్ శివరాత్రేస్తథా తస్య లింగస్యాపి ప్రపూజయ అక్షయాన్ లభతే లోకాను శివ సాయుజ్యమాప్నుయాత్. శివరాత్రి నాడు చేయవలసినటువంటి మూడు కర్మలు ముఖ్యంగా చెప్పేస్తూ ఉన్నారు. ఏమిటట? ఉపవాస ప్రభావేణ, ఉపవాసం చేయమన్నారు. బలాదపిచ జాగరాతు అంటే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది, సహజంగానే శారీరక లక్షణం అది, శరీర లక్షణం, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. అయినప్పటికీ బలవంతంగానైనా జాగరణ చేయమన్నారు. ఆ విధంగా జాగరణ చేయాలి. ఉపవాసం ఉండాలి. ఉపవాసం కూడా అంత ఆకలేస్తుంది, తట్టుకుని ఉండాలి. మూడవది ఏం చెబుతూ ఉన్నారు? శివరాత్రి నాడు శివలింగాన్ని పూజించడం. ఈ మూడు చేస్తే కనుక అక్షయమైనటువంటి పుణ్యం మనకు వస్తుంది, అక్షయ లోకాలు మనం పొందుతాం, శివ సాయుధ్యాన్ని పొందుతాము అని చెబుతూ ఉన్నారండి. ఆ విధంగా ఉదయాన్నే సంకల్పం చేసుకుని పరమశివుడు వద్ద ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండి మనం ఎప్పుడైతే సాయంకాలం అవుతుందో నల్లటి నువ్వులతో స్నానం చేయాలటండి. నల్లటి నువ్వులు ఆ యొక్క నీటి కుండలో వేసేసుకోవాలి, లేదా నీటితో స్నానం చేస్తూ నల్లటి నువ్వులతో ఒళ్ళు రుద్దుకోవాలి అని కూడా అర్థం అండి. స్నానం చేసిన తరువాత భస్మాన్ని ధరించాలి. భస్మాన్ని ధరించిన తరువాత రుద్రాక్షమాల ధరించాలి. ప్రదోషకాలం నాడు శివాలయానికి వెళ్ళి కాళ్ళు కడుక్కుని ఆచమనం చేసి ఉత్తరాభిముఖుడై దేశకాలములు ఉచ్చరించి శివపూజ చేయాలి అని చెబుతూ ఉన్నారు. స్వయంగా పూజ చేసుకునే వాళ్లకు ఈ విధంగా శివాలయానికి వెళ్ళాలనే లేదు, ఇంట్లో శివలింగం ఉండి ఇంట్లో పూజ చేసుకుంటామంటే ఈ ప్రక్రియ ఇంట్లోనే చేయవచ్చు, లేదా ఎవరైనా పండితుడితో చేయించుకునే వాళ్ళైనా కూడా ఈ విధంగా చేయవలసి ఉంటుంది. ఉత్తరాభిముఖుడై సాయంకాలం తర్వాత ఉత్తరముఖంగా చేయాలి. ఉత్తరాభిముఖుడై దేశకాలములు అన్నీ కూడా ఉచ్చరించిన తరువాత, అంటే సంకల్పం చేసుకున్న తరువాత ప్రథమయామ పూజ చేయాలండి. శివరాత్రిలో 4 జాములు 4 పూజలు చేసుకోవాలి శక్తి ఉన్నవాళ్ళు. శక్తి లేని వాళ్ళు కనీసం నిషేధ కాలంలోనైనా ఒక్క పూజ చేయవచ్చు.
4 యామాలంటే ఏమిటి? రాత్రి కాలాన్ని 4 భాగాలుగా విభజించుకోవాలండి. సూర్యాస్తమయం నుండి సూర్యోదయం వరకు ఉన్నటువంటి కాలం ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తానికి రాత్రికాలము అని పేరు. దానిని 4 భాగాలుగా విభజించుకుని ఒక్కొక్క జామున ఒక్కొక్క పూజ చేసుకోవాలి. 4 స్నానాలు, 4 పూజలు. శివరాత్రి నాడు మనం చేసేటటువంటి పూజలో వాడదగినటువంటి పువ్వులు ఉమ్మెత్త పువ్వులు, గన్నేరు పువ్వులు, బిల్వపత్రములు మొదలైనటువంటివి చెప్పారండి. ఒకవేళ పువ్వులు లేకపోతే కనుక తెల్లటి బియ్యంతో పూజ చేయవచ్చు, లేకపోతే గోధుమలతో పూజ చేయవచ్చు, ఎవలతో కూడా పూజ చేయవచ్చు అని చెబుతూ ఉన్నారు. మీరు చెప్పినటువంటి ఏ పూజలు మేము చేసుకోలేమండి, కానీ ఉపవాసం చేస్తామో జాగరణ చేస్తామో అంటే కనుక శివనామస్మరణ చేస్తూ ఉండండి చాలు, ఇంకేమీ అక్కర్లేదు. శివుడి అష్టోత్తరాన్ని పెట్టుకోండి. శివాయ నమః, శంకరాయ నమః అని వస్తుంది చూసారా, ఆ నామాలు చెప్పుకుంటూ ఉండండి. అదే మీకు అభిషేకంతో సమానం, ఏమీ ఇబ్బంది లేదు. శక్తి ఉన్న వాళ్ళు అభిషేకం చేసుకోండి. మట్టితో చేసినటువంటి పార్థివలింగం అంటారు, పుట్టమట్టితో చేసినటువంటి ఆ యొక్క శివలింగానికి పూజ చేయడం అనేది ఎల్లప్పుడూ కూడా చాలా విశేషం కలియుగంలో. కావున పార్థివలింగాన్ని అర్చించేటటువంటి అవకాశం ఉన్నవారు దాన్ని అర్చించండి. శివరాత్రి నాడు చేసేటటువంటి జాగరణ మన శరీరం మీద మనకు నియంత్రణను అలవాటు చేస్తుంది అని చెప్పడం జరిగిందండి. ఎందుకు అనంటే శరీరానికి మనం ఒకే పద్ధతి అలవాటు చేసేసామనుకోండి, అది కూడా కొంత ప్రమాదమే. కావున సంవత్సరానికి ఒక్కసారైనా సరే శివరాత్రి నాడు జాగరణ ఉంటే, పూర్తి జాగరణ ఉండి తరువాత రోజు పడుకున్నారనుకోండి, మన ముఖంలోనే ఒక రకమైనటువంటి మంచి తేజస్సు కనిపిస్తుంది, శివ తేజస్సు అది. ఈ విధంగా శివరాత్రి నాడు చేయవలసినటువంటి అన్ని విషయాలు కూడా మీకు తెలియజేశాను అని భావిస్తూ మరొక్కసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు. స్వస్తి.